ఇండియా రికార్డు క్రియేట్ చేసింది. రికార్డు చేజింగ్తో సరికొత్త చరిత్ర సృష్టించింది. K L Rahul one seventy six runs not out. Sai Sudharsan సెంచరీతో చెలరేగిపోయాడు. నితీష్ కుమార్ రెడ్డి ఫినిషింగ్ టచ్ కి సహకరించాడు. మరి ఇదంతా ఎక్కడ జరిగింది, ఏం జరిగిందనే కదా. ఇండియా ఏ, ఆస్ట్రేలియా ఏ జట్ల మధ్య జరుగుతున్నటువంటి నాలుగు రోజుల టెస్ట్ మ్యాచ్ ఫినిష్ అయిపోయింది ఈ రోజుతో. లక్నోలోని ఎకానా స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్ లో ఇండియా ఏ జట్టు నాలుగు వందల పన్నెండు రన్స్ ని చేజ్ చేసి రికార్డు క్రియేట్ చేసింది. గతంలో ఉన్న రికార్డు ఆస్ట్రేలియా ఏకు ఈ రికార్డు ఉండేది. మూడు వందల అరవై ఏడు రన్స్ చేజ్ చేసింది ఆస్ట్రేలియా ఏ రెండు వేల ఇరవై రెండులో శ్రీలంక ఏ జట్టుపై. సో ఇప్పుడు ఆ రికార్డు తుడిచిపెట్టుకుపోయింది. ఎందుకంటే ఇండియా ఏ జట్టు ఆస్ట్రేలియా ఏ జట్టుపై నాలుగు వందల పన్నెండు రన్స్ ని చేజ్ చేసి గెలిచింది. మరి గతంలో ఉన్న ఇండియా పేరిట ఉన్న రికార్డు కూడా తుడిచిపెట్టుకుపోయింది. గతంలో ఇండియా ఏ జట్టు ఆ, ఇంగ్లాండ్ లోని హాంప్షైర్ హాంప్షైర్ జట్టుపై అనుకుంటా, ఆ జట్టుపై మూడు వందల నలభై రన్స్ చేజ్ చేసింది. సో ఆ రికార్డు కూడా తుడిచిపెట్టుకుపోయింది. అంతేకాదు, ఏ టీం కూడా అంటే ఇండియా ఏ జట్టు కావచ్చు, ఆస్ట్రేలియా ఏ జట్టు, సౌత్ ఆఫ్రికా ఏ జట్టు, ఇలా న్యూజిలాండ్ ఏ జట్టు, ఇలా ప్రతి ఏ జట్టు కూడా హైయెస్ట్ చేజింగ్. అసలు ఏం జరిగింది అంటే ఫస్ట్ రెండు రెండు నాలుగు రోజుల టెస్ట్ మ్యాచ్లు ఆడింది ఇండియా ఏతో ఆస్ట్రేలియా ఏ. సో మరి ఫస్ట్ మ్యాచ్ డ్రాగా ముగిసింది. రెండో మ్యాచ్ ఏకానా స్టేడియంలో జరిగింది. సో ఈ మ్యాచ్ టాస్ గెలిచినటువంటి టీమిండియా ఫీల్డింగ్ ఎంచుకుంది. సో ఫస్ట్ ఇన్నింగ్స్ లో ఆస్ట్రేలియా నాలుగు వందల ఇరవై రన్స్ కి ఆల్అౌట్ అయింది. ఆ తర్వాత ఇండియా ఏ జట్టు నూట తొంభై నాలుగు రన్స్ కి ఆల్అౌట్ అయ్యింది. తర్వాత మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ లో ఆస్ట్రేలియా ఏ జట్టు నూట ఎనభై ఆరు రన్స్ కి ఆల్అౌట్ అయింది. నూట ఎనభై ఐదు రన్స్ అనుకుంటా, ఇన్ఫాక్ట్ నూట ఎనభై ఐదు రన్స్ కి ఆల్అౌట్ అయింది. సో దీంతో ఇండియా ఏ జట్టుకి నాలుగు వందల పన్నెండు రన్స్ టార్గెట్ అయితే వచ్చింది. మరి ఈ టార్గెట్ ను చేజ్ చేస్తుందా లేదా అనుకున్న టైంలో కేఎల్ రాహుల్ విజృంభించాడు one seventy six runs not out తో, అండ్ సెంచరీ చేశాడు సాయి సుదర్శన్. ఆ తర్వాత కెప్టెన్ ధ్రువ్ జురేల్ కూడా హాఫ్ సెంచరీ చేశాడు. లాస్ట్ లో Nitish Kumar Reddy eighteen plus runs score చేశాడు. సో ఈ రకంగా ఇండియా ఏ జట్టు అయితే రికార్డు క్రియేట్ చేసింది, గెలిచింది. వెస్టిండీస్ తో టెస్ట్ సిరీస్ కి ముందు మరి వీళ్ళందరికీ అయితే ఇదొక బూస్టప్ అనే చెప్పొచ్చు. కేఎల్ రాహుల్ కి కానివ్వండి, నితీష్ కుమార్ రెడ్డికి కానివ్వండి, ఆ సాయి సుదర్శన్ కి, ధ్రువ్ జురేల్ కి, నారాయణ జగదీశన్ కూడా ఉన్నాడు ఇందులో. సో వీళ్ళందరికీ కూడా ఇదొక బూస్టప్ అనే చెప్పొచ్చు.